దగ్గర క్లోజ్గా ఉండాలి అందరూ క్లోజ్గా. ఒకసారి అట్లా స్టార్ట్. ఒకసారి తీరా మళ్ళా మళ్ళీ ఒకసారి క్లోజ్ ఒకసారి అలాగే ఉండండి, అలాగే ఉండండి.
ఇప్పుడు ఏం చేద్దాం అంటే కౌంటర్ తీసేద్దాం. తనకు కూడా ప్లాకార్డ్ తీసేద్దామా?
కొంచెం లెఫ్ట్కి రారా, క్లోజ్. కొంచెం మీద పట్టుకోండి.
మేడం, రెడ్ మిడిల్లోకి వచ్చింది మేడం.
Okay, ready
Ready.
ready. Okay
Sir, మీరు తీస్తారు, మీ చెయ్యి థమ్స్అప్ లెట్టకండి.
okay okay.
ఈ మలబార్ గోల్డ్ విశాఖపట్నంలోని మనకి న్యూ ప్రోడక్ట్ లాంచ్ చేసామండి. అదేంటంటే వియానా కలెక్షన్. దీనికి ఏంటంటే ప్రత్యేకతలు ఏమిటంటే మనకి ఈ వియానా కలెక్షన్ అనేది ట్రెండీ న్యూ కలెక్షన్ అనమాట. ఇది eighteen carat and eighteen carat gold జ్యువెలరీలోని మనకి ఇది ప్రోడక్ట్ అనేది లాంచ్ చేసాము. మోస్ట్లీ మనకి ఎప్పుడు రెగ్యులర్గా ట్వంటీ టూ క్యారెట్ జ్యువెలరీ ఎక్కువ మనకు అవుతుంది. ఈ గోల్డ్ రేట్ అది ఇది ఇవ్వడం వల్ల మేము కొత్తగా దీన్ని ఏంటంటే ప్రవేశపెట్టాము ఈ జ్యువెలరీని. దీంట్లో రెగ్యులర్గా రూబీ, ఎమరాల్డ్స్ అంటే జెమ్ స్టోన్లోకి వస్తుంది అంతా. ఇదంతా జెమ్ స్టోన్ అనమాట. ఈ జెమ్ స్టోన్ మనకి రెగ్యులర్గా రూబీ, ఎమరాల్డ్స్, అన్కట్ డైమండ్స్ ఇలా కూడుకుని ఉంటాయి. దీంతో పాటు న్యూ న్యూ ట్రెండీ స్టోన్స్ అనమాట. అంటే ఈ స్టోన్స్ ఏంటంటే ఇవి కూడా సెమీ ప్రెషస్ స్టోన్స్. వీటిల్లో మీకు పెరిడాట్ అని, ఎల్లో సఫైర్స్ అని, మనకి గోమేధికం అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టోన్స్ని మేము ప్రవేశపెట్టాం. బ్లూ, మనకి బ్లూ జర్కాన్, బ్లూ అలాంటివి అంటే డిఫరెంట్ కలర్స్ అనేది కూడా ఈ జ్యువెలరీలో మెయిన్ ఈ జ్యువెలరీలో ఉంటుంది. మీకు ఇది ఎవరికైనా యూజ్ అయ్యేలాగా అంటే చాలా light weight, minimum light weight, minimum మీకు ఫింగరింగ్స్ ఇవన్నీ చూసినట్టయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీ అనేది ఉంటుంది. మీకు గిఫ్టింగ్స్ కానీ చాలా బాగుంటుంది. జస్ట్ మనకి మ్యారేజ్ కానీ any occasion any occasion carry చేయడానికి ఈజీగా లైట్ వెయిట్గా, మేము most important light weight jewellery అనమాట. ఇది ఎవరైనా క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. Different different type of collection కూడా యూనిక్గా ఉంటాయి. రెగ్యులర్ డిజైన్స్ అయితే కాదు, ట్రెడిషనల్ డిజైన్ అంతకన్నా కాదు, చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది. దీనికి మనకి ఇది జెమ్స్టోన్ ఫెస్టివల్లో రన్ అవుతుందండి ఈ వియానా కలెక్షన్ అనేది. ఈ జెమ్స్టోన్ అనేది మనకి లాస్ట్ ఆగస్ట్ ఈ మంత్ ఆగస్ట్ ఎయిత్ నుంచి నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ సెవెంత్ వరకు కొనసాగుతుందండి. దీంట్లో మీకు మనకి డిస్కౌంట్స్ అనేది కూడా రన్ అవుతుంది. మనకి వేస్టేజ్ మీద, ఆన్ వేస్టేజ్ మీద మీకు up to twenty five percentage wastage కూడా, I mean discounts కూడా మనకి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ప్లీజ్ అందరికీ విజ్ఞప్తించింది ఏమనగా ప్రతి ఒక్కరు కూడా స్టోర్కి విచ్చేసి విచ్చేసి మా కలెక్షన్ అంతా చూసి చూస్తారని ఆశిస్తున్నాము. Thank you.
Good evening all అండి. ఈరోజు మన విశాఖపట్నం మలబార్ గోల్డ్ డైమండ్స్లో విచ్చేసిన మా కస్టమర్ దేవుళ్ళకు మరియు శ్రేయోభిలాషులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. సో ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు హాజరున్న కారణం ఏంటంటే, మన విశాఖపట్నంలో మలబార్ గోల్డ్ డైమండ్స్లో వ్యానా అని చెప్పి ఒక ప్రొడక్ట్ లాంచ్ చేయడం జరిగిందండి. సో దీంట్లో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఈ కలెక్షన్లో ఎయిటీన్ క్యారెట్ గోల్డ్తో తయారు చేసిన డైమండ్స్ మరియు జాతిరత్నాలు దీంట్లో పొదుగుబడి ఉంటాయండి. ఇది ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా టీనేజ్ అమ్మాయిలకు కానివ్వండి, అదేవిధంగా మ్యారేజ్ అయిన న్యూ కపుల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా లైట్ వెయిట్ జ్యువెలరీ. సో ఈ జ్యువెలరీని ప్రతి ఒక్కరు కూడా ధరించవచ్చు. సో దీన్ని క్యారీ చేయడం కూడా చాలా ఈజీ. అదేవిధంగా మన ప్రీషియా ఐటెంలో కానీ, డైమండ్లో కానీ బైబ్యాక్ వాల్యూ కానీ, అదేవిధంగా గోల్డ్ వచ్చేటప్పటికి ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ రేపు పొద్దున్న బైబ్యాక్ వాల్యూ కానివ్వండి, ఇవన్నీ మనం ఇవ్వడం జరుగుతుంది. సో ముఖ్యంగా దీంట్లో మన టీనేజ్ గర్ల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇష్టపడే రకంగా ఈ ప్రొడక్ట్ అనేది డిజైన్ చేయడం జరిగింది. సో ఈరోజు మన విశాఖపట్నం మలబార్ గోల్డ్ డైమండ్స్లో ఈ ప్రొడక్ట్ని లాంచ్ చేయడం జరిగిందండి కస్టమర్ సమక్షంలో. సో విశాఖపట్నం ప్రజలు మరియు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆఫర్ని వినియోగం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ జెమ్ స్టోన్లో నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ సెవెంత్ వరకు స్టోన్స్ మీద మన up to twenty five percent దాకా మనం మేకింగ్ ఛార్జ్లో కానీ మనం డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఈ యొక్క ఆఫర్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగం కోరుకుంటున్నాం. అదేవిధంగా మనం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో సిఎస్ఆర్ యాక్టివిటీస్లో భాగంగా మనం ఎవ్రీ డే కూడా హంగర్ ఫ్రీ వరల్డ్, ఎవరైతే ఆకలితో బాధపడుతున్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఫైవ్ హండ్రెడ్ ఫుడ్ ప్యాకెట్స్ అనేది డిస్ట్రిబ్యూట్ జరుగుతుంది. అదేవిధంగా ఉమెన్ ఎంపవర్మెంట్, ఎవరైతే చదువుకోగల ఆసక్తి ఉండి చదువులేకపోతున్నారో వాళ్ళందరినీ చూస్ చేసుకొని వాళ్ళకి మనం last financial year twenty three twenty ఫోర్లో fourteen lakhs one sixty seven మెంబర్స్కి ఇచ్చాము. అదేవిధంగా ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మనం వాళ్ళకి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు ఇవ్వడానికి ట్రై చేస్తున్నామండి. అది నెక్స్ట్ మంత్ మనకి కార్యాధారం తెలుస్తుంది. అదేవిధంగా సిఎస్ఆర్లో భాగంగా ఎన్నో చారిటీ యాక్టివిటీస్, మెడికల్ యాక్టివిటీస్ కానివ్వండి, హౌసింగ్ చారిటీ కానివ్వండి, అదేవిధంగా హంగర్ ఫ్రీ వరల్డ్ కానివ్వండి, ఇవన్నీ కూడా మన యాక్టివిటీస్ అన్ని భాగంగా చేస్తున్నాం. సో ఈ సిఎస్ఆర్ యాక్టివిటీలో గవర్నమెంట్ రూల్ ప్రకారం ప్రత్యేకంగా టూ పర్సెంట్ అనేది తీయాలి, కానీ మనం ఫైవ్ పర్సెంట్ అనేది వెచ్చిస్తున్నాం మనం. సో ఇదంతా కూడా మీరు మాకు పర్చేస్ చేస్తున్న భాగంగా మనకు వచ్చిన ప్రాఫిట్లో ప్రతి ఒక్కరికి కూడా దాంట్లో టూ పర్సెంట్ అంటే మనం ఫైవ్ పర్సెంట్ వెచ్చించి ప్రతి ఒక్కరికి మనం ఈ సిఎస్ఆర్ యాక్టివిటీ చేస్తున్నాం. సో ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన కస్టమర్ దేవుళ్ళకు మరియు శ్రేయోభిలాషులకు, మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.